హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు వంకాయ దోసకాయ చట్నీ చేస్తున్నాను అనమాట. వంకాయ దోసకాయ చట్నీకి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. నేను ఒక మీడియం సైజు దోసకాయ అయితే ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చిన్న చిన్న అంటే మామూలుగా మనం చట్నీకి ముక్కలు ఎట్లా కట్ చేసుకుంటామో అట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను. మీడియం సైజు ఒకటే దోసకాయ అనమాట. తర్వాత మీడియం సైజు 3 వంకాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. తెల్ల వంకాయలు, నల్లవైనా సరే ఏదైనా, నల్లవైనా తెల్లవైనా ఏదైనా పర్వాలేదు. నేనైతే ఇప్పుడైతే 3 వంకాయలు కట్ చేసి పెట్టేసుకున్నా. చూడండి, ఇక్కడ మిరపకాయలు అయితే కొంచెం అందాజగా ఈ రెండింటి క్వాంటిటీని తగ్గట్టు ఇవైతే కొంచెం కారం మిరపకాయలు కాబట్టి నేనైతే ఒక 10-15 అయితే తీసేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర అనమాట. ఇప్పుడైతే మనకి ఈ చట్నీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇంతే అనమాట. ఫస్ట్ అయితే మనము ఈ మిరపకాయలు అయితే కొంచెం వేయించుకుందాము. నేనైతే బాండి పెట్టేసుకున్న స్టవ్ పైన ఆయిల్ అయితే ఏం వేయలేదు, కొంచెం ఇట్లా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తాను నేనైతే. ఇట్లా మిరపకాయలు అయితే కొంచెం వేయించుకోవాలన్నమాట. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసిన నేను. ఇవి కొంచెం వేగాలన్నమాట. మనము కట్ చేసుకోలేదు కాబట్టి ఇవి కొంచెం పేలుతాయి కాబట్టి చూసుకోవాలి, చూసుకొని మనం వేయించుకోవాలన్నమాట. చూడండి, మిరపకాయలు అయితే కొంచెం వేగాలని చెప్పినా కదా, ఇట్లా కొంచెం వేగిన తర్వాత మనం ఇక్కడ తీసుకున్నాం కదా వెల్లుల్లి, తర్వాత జీలకర్ర, ఇదైతే వేసేసుకుందాము. ఇందులోనే కొంచెం ఇవి కూడా వేయించుకుందాము. చూడండి, మిరపకాయలు వేగిన తర్వాత నేను ఎల్లిపాయ ఒలుచుకున్న ఎల్లిపాయ, తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసినా కదా, ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి అయితే పక్కకు తీసేసుకుందాము. చూడండి, వేయించుకున్న పచ్చిమిర్చి అయితే నేను ఇందులో వేసేసిన, అంటే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం మళ్ళీ బాండి పెట్టేసుకొని ఈ వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవైతే వేసేసుకుందాము. వంకాయ ముక్కలు వేసుకొని కొంచెం 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, వంకాయలు అయితే ఒకసారి మగ్గినాయేమో చెక్ చేసుకుందాము. అంటే నేను మధ్య మధ్యలో కలుపుతున్నా, మీకైతే అన్నిసార్లు అయితే చూపించలేదు నేను. ఫస్ట్ నేను 1 టీ స్పూన్ వేసుకున్నా కదా, ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే కొంచెం నేను ఉప్పు మీకు చెప్పలేదు కదా, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు అయితే ఈ చట్నీ కోసం అయితే నేను తీసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ఉప్పు ముక్కలలో వేసేసుకుంటే ఏమైతుందంటే మనం ఫాస్ట్గా మగ్గిపోతాయి అనమాట, ముక్కలు అయితే తొందరగా మగ్గుతాయి. అందుకోసం అయితే మేము కొంచెం ఉప్పు అయితే వేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము.
చూడండి, వంకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము, స్టవ్ ఆఫ్ చేసేసుకొని. చూడండి, నేను వంకాయ ముక్కలు అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే అదే బాండిలో మనం ఈ దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవైతే వేసేసుకుందాము. వేసేసుకొని మళ్ళీ 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకొని దోసకాయ ముక్కలు అయితే మనం చట్నీకి ఉడికించుకోవడం అయితే మీకు తెలిసిందే కదా. అట్లా మెత్తగా కొంచెం దోసకాయ ముక్కలు అయితే మెత్తగా ఉడికే వరకు అయితే ఉడికించుకుందాము. మూత పెట్టేసుకుందాము. దోసకాయ ముక్కలు అయితే మంచిగా చట్నీకి ఎట్లాగైతే కావాలో మనకు మెత్తగా ఉడకాలన్నమాట. చూడండి, నేను దోసకాయ ముక్కలు అయితే నేను మధ్య మధ్యలో కలుపుతున్నా, కానీ మీకైతే ఒకసారి అయితే ఇట్లా చూపిస్తున్నా నేను. ఇంకొంచెం అయితే ఉడకాలన్నమాట. కొంచెం దీంట్లో కూడా మనం కొలతకు ఏదైతే ఉప్పు తీసుకున్నామో అదే ఉప్పు కొంచెం అయితే ఇందులో కూడా వేసేస్తున్నా అనమాట. ఇట్లా వేయడం వల్ల కొంచెం ముక్కలు తొందరగా ఉడుకుతాయి అనమాట. దోసకాయ కానీ టమాటా కానీ ఉల్లిపాయ కానీ ఏదైనా సరే, ఉల్లిపాయ అయినా కూడా మనం కొంచెం ఉప్పు వేస్తే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, ఇంకొంచెం అయితే ఉడకాలి దోసకాయ అయితే. చూడండి, మనం ఉప్పు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత కూడా కొంచెం ముక్క అయితే ఇంకా గట్టిగానే ఉందన్నమాట, ఉడకలేదు. అంటే దోసకాయలు అయితే కొన్ని అయితే తొందరగా ఉడుకుతాయి, కొన్ని అయితే తొందరగా ఉడకవు కదా. అని నేనైతే కొంచెం వాటర్ అయితే వేసేసుకున్నా, ఒక 3 నుంచి 4 టీ స్పూన్ల వాటర్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకుని ఉడికించుకుందాము. చూడండి, మనం వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా ఉడుకుతుంది కదా, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. చూడండి, కొంచెం వాటర్ వేసుకున్నాక కొంచెం ముక్క అయితే మంచిగానే ఉడికింది అనమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లగా అయిపోయిన తర్వాత మనమైతే మిక్సీలో అయితే వేసేసుకుందాము. చూడండి, మనం ఫస్ట్ మిరపకాయలు వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసినాం కదా, అందులో మనం తీసుకున్న ఉప్పు పసుపు అయితే వేసేసుకొని మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, మనం పచ్చిమిర్చి వెల్లుల్లి జీలకర్ర అయితే మిక్సీకి అయితే వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత మనం ఈ దోసకాయ ముక్కలు అయితే ఉడికించుకున్నాం కదా, ఇవైతే మిక్సీ జార్లో వేసేసుకుందాము. చూడండి, మనం దోసకాయ ముక్కలు వేసేసుకున్నాం కదా, ఇది మెత్తగా చాలాసేపు మిక్సీకి వేసుకోకుండా కొంచెం బరకగా అయితే మిక్సీకి అయితే వేసేసుకుందాం. అంటే ఒక్కటే ఒక చుట్టు తిప్పుదాము. వంకాయ ముక్కలు అలాగే ఉన్నాయి కదా, అంటే వంకాయ ముక్క సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతుంది. అందుకోసం దోసకాయ ముక్కలు అయితే ఒక చుట్టు తిప్పేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు వేసుకుని కొంచెం ఇట్లా కలిపేసుకున్నట్టు ఒకసారి ఇట్లా మిక్సీకి అయితే వేసేసుకుందాము. చూడండి, దోసకాయ ముక్కలు వేసిన తర్వాత నేను మిక్సీకి వేసిన. ఇప్పుడైతే ఈ వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసి ఒకసారి అయితే మిక్సీ పట్టుకుందాము. చూడండి, వంకాయ ముక్కలు వేసిన తర్వాత నేనైతే మిక్సీ పట్టేసిన కదా, ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని పోపు పెట్టేసుకుందాము.
చూడండి, నేనైతే ఈ చట్నీలోకి, దోసకాయ చట్నీలోకి అయితే పోపు అయితే పెట్టేసుకున్నా. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి అయితే వేసేసుకున్నాను అనమాట. పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు అయితే చట్నీలో వేసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే వంకాయ దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే మనకు దోసకాయ తర్వాత వంకాయ అయితే నేను వేసేసుకున్నాను కదా, పచ్చిమిర్చి అయితే కొంచెం కారం వస్తున్నాయి, అవి అయితే కొంచెం చూసుకోవాలి. ఎందుకంటే కొంచెం నాకైతే ఇప్పుడు చట్నీ కొంచెం కారం అనిపించి కొంచెం నిమ్మరసం అయితే పిండిన అనమాట. ఎందుకంటే చట్నీ కొంచెం కారం అనిపించింది, మిరపకాయలు అయితే కారం ఉన్నాయి, అందుకోసం అయితే నేను కొంచెం కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంతా నిమ్మరసం అయితే పిండేసిన అనమాట. అట్లా ఏమన్నా కొంచెం ఉప్పు కారం ఎక్కువ తక్కువైనప్పుడు అయితే మనకు కొంచెం నిమ్మరసం అయితే దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఫైనల్గా అయితే మనకు వంకాయ దోసకాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe.